హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో పెట్టక చాలా రోజులైంది కదండి. ఏం లేదండి, ఫోన్ చిన్న ప్రాబ్లం వచ్చింది, అందుకని వీడియోస్ అయితే పెట్టలేదు. ఈ వీడియో అయితే భోగి ముందు రోజు నేను మా వాకిట్లో పెట్టిన ముగ్గులు చిన్న చిన్నగా అయితే షూట్ చేశాను అనమాట. మాకు పడి ఉంటుంది పైన, అక్కడైతే రంగుల ముగ్గులు అయితే పెట్టానండి. ఎదరైతే కిందన ఎదర గుమ్మం ముందు మాత్రమే సిమెంట్ పని చేయించాము, మిగిలిందంతా మట్టి నేలే. మట్టి నేల మీద అయితే ఇలా చిన్న చిన్న మెలికల ముగ్గు పెట్టి రోలర్తో అయితే లైన్స్ అయితే కొట్టేశాను అనమాట. సిమెంట్ చేయించిన దాని మీద మాత్రం చిన్నగా ఒక ముగ్గు పెట్టేసి రంగులు అయితే వేసాం. ఎందుకంటే ఇయర్ అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది. మా జున్ను వచ్చిన తర్వాత నుంచి సంక్రాంతికి అయితే వెళ్ళట్లేదు. ఈ ఇయర్ అయితే మా వారు ఆటో అయితే తీసుకున్నారు, దాని మీద వెళ్దామని చెప్పి ఇంక ఇయర్ డిసైడ్ అయ్యామన్నమాట. చూసారా, ఇలా రోలర్తో పెట్టి చిన్న చిన్న మెలకలు ముగ్గులు పెడితే ఎంత బాగుంది. ఇక్కడ మా అమ్మాయి అయితే సంక్రాంతి శుభాకాంక్షలని కలర్ చాక్ పీసులతో అయితే అమ్మాయి మా అమ్మాయి అయితే సంక్రాంతి శుభాకాంక్షలు రాసేసింది కదా. ఇక్కడ గుమ్మం ఎదురుగుంట అయితే నేనైతే ముగ్గు పెడుతున్నాను. మా అమ్మాయి నువ్వు ఓన్లీ ముగ్గు మాత్రం పెట్టు, నేను కలర్స్ నేనే వేస్తాను, నేనే సెలెక్ట్ చేసుకుంటా అంది. పడిపైన అయితే ఇద్దరం కలిసి పెట్టేసాము. తను నాకు చాలా హెల్ప్ చేసింది అనమాట. ఈ ముగ్గు అయితే తనే కలర్స్ అవి ఫిల్ చేసింది. ఎర్లీ మార్నింగ్ అయితే రెండో రోజు అయితే లేచి ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాను ఫస్ట్. అదైతే వీడియో తీయలేకపోయాను అనమాట. తర్వాత ఇలా భోగి మంట అయితే వేసాం. ముందుగా అయితే భోగి భోగి మంట దగ్గర అయితే పూజ చేసుకుని తర్వాత అయితే భోగి మంట వేసుకున్నాం అనమాట. ఇక్కడ నేను, మా వారు, మా అత్తయ్య, మా అమ్మాయి అయితే ఉన్నాము. మేము ఏం చేసామంటే భోగి మంటలకి ముందుగానే మంట వెలిగించక ముందు దండలు అయితే పెట్టేశాము. మంట వెలిగిన వెంటనే ఒక దండ అయితే తెగిపోయింది, మిగిలినవి అయితే ఇలా చేత్తో వేసేసాము. చిన్నగా ఫొటోస్ కూడా దిగి తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా జున్నుని చూసారా మధ్యలో ఎలా కట్టేసాము. వాడైతే కుదురు ఉన్నాడండి, అలా కట్టడం వల్ల చక్కగా ఉన్నాడు. ఇక్కడ మాకు తణుకు దగ్గరలో ర్యాలింగ్ అనమాట. మేము వెళ్ళేది భీమవరం నుంచి వెళ్ళాలి మా అమ్మ వాళ్ళ ఊరు. దారి పొడుగున ఇలా కోడిపందాలు బర్లే ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.